తెలంగాణలోని పేద ప్రజలకైతే ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఈ ఉగాది ఫస్ట్ నుంచి అయితే తెల్ల కార్డు ఉన్న ప్రతి వారికి సన్న బియ్యం ఇస్తున్నట్లయితే చెప్పడం కూడా జరిగింది. అయితే గతంలోనే సంక్రాంతికి ఇవ్వాల్సిన బియ్యం ఉగాది నుంచి ఇస్తున్నామని చెప్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి ఇప్పటికి అన్ని కసరత్తు పూర్తి చేసి ఉగాది నుంచి సన్న బియ్యం వేయాలని ప్రణాళికనైతే రూపొందించడం జరిగింది. గతంలో కూడా రే కేసీఆర్ ఉన్నప్పుడు కూడా సన్న బియ్యం ఇస్తామని చెప్పిన హాస్టళ్ళకు సన్న బియ్యం ఇస్తామని ఇచ్చిన పరిస్థితి కూడా చూసుకోవచ్చు. మరి ఒకసారి ఇప్పుడు దొడ్డు బియ్యం ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది జిల్లా అన్ని తెలంగాణ రాష్ట్రంలో. అయితే అందరికీ సన్న బియ్యం వేయాలని ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. ఒక వ్యక్తికి ఆరు కిలోల చొప్పున రేషన్ బియ్యం ఇస్తున్న పరిస్థితి అయితే మనం చూసుకోవచ్చు. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఆరు కేజీల రైస్ చొప్పున ఇస్తుంది. ఇప్పుడైతే దొడ్డు దొడ్డు రైస్ ఇస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎవరైనా ఇంటికి చుట్టాలు వచ్చినా, ఎవరైనా బంధువులు వచ్చినా దొడ్డు రైస్ తినడానికి ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో సన్న బియ్యం అనే ఆలోచనతో అయితే ఆ ఒక్కొక్కరికి ఆరు కిలోల చొప్పున ఈ సన్న బియ్యం ఇచ్చేందుకైతే తెలంగాణ ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. అయితే సన్న బియ్యం కొనుక్కున్నారంటే యాభై నుంచి డెబ్బై ఐదు రూపాయలు అయితే దీని ధర పలుకుతుంది. మరి అంత పెట్టి కొనలేని పేద మధ్యతరగతి కుటుంబానికి అయితే ఇది ఒక మంచి శుభవార్త అని చెప్పవచ్చు. అయితే చాలా మంది అయితే దొడ్డు బియ్యం తింటున్న పరిస్థితి కనబడుతుంది. అంటే పేద మధ్యతరగతి అయితే ఈ సన్న బియ్యం అందించాలని ప్రణాళికతో ఈ ఉగాది ఏప్రిల్ ఫస్ట్ నుంచి సూర్యాపేట జిల్లా మఠంపల్లి నుంచి అయితే దీని ప్రభుత్వ లాంఛనంగా మొదలు పెట్టనున్నారు. అయితే ఇప్పటికే దీనికి సంబంధించి ప్రభుత్వ రేషన్ దుకాణంలో దొడ్డు బియ్యం లబ్ధిదారులకు అయితే ఇస్తున్నారు. చాలా మంది నిరుపేదలు వీటిని తింటున్నారు. పండుగలు ఏదైనా బంధువులు వచ్చినప్పుడు అయితే ఈ దొడ్డు బియ్యం తినాలి కొద్దిగా ఇబ్బంది పడుతున్న పరిస్థితి కనబడుతుంది. మార్కెట్లో సన్న బియ్యం కేజీ వచ్చేసి యాభై నుండి డెబ్బై ఐదు రూపాయలు కూడా అంత డబ్బు పెట్టుకుని అంత స్తోమతే సన్న బియ్యం లేదు. ఒక్కొక్క సభ్యుడికి ఆరు కిలోల చొప్పున ఇస్తున్న పరిస్థితి అయితే మనం చూసుకోవచ్చు. అయితే ఇప్పటికే సన్న బియ్యం గోదాములో అయితే నిల్వ ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈ సన్న బియ్యం ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పంచినా కూడా నాలుగు నెలల వరకు సరిపోయేంత సన్న బియ్యం ఉన్నట్లయితే మిల్లర్ల దగ్గర తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి ఇంకా కొన్ని కావాలంటే ఈ వేసవిలోని ఖరీఫ్ రేషన్ ఖరీఫ్ సీజన్లో అయితే మరిన్ని వడ్లు కొనుగోలు చేసి సన్న బియ్యం పట్టించే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. రేషన్ కార్డు పంపించేసి ప్రభుత్వం సన్న బియ్యం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా తొంభై ఒక్క లక్షల మంది, సుమారుగా ఒక కోటి మందికి అయితే ఇది తెల్ల రేషన్ కార్డులు ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇందులో లబ్ధిదారులు అయితే రెండు లక్ష రెండు కోట్ల ఎనభై రెండు లక్షల డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది మంది ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. కొద్ది రోజుల కిందట కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అయితే ఇప్పటికే కోటి పది లక్షల మంది అయితే దీనికి అప్లై చేసుకోవడం కూడా జరిగింది. వీరితో కలిపితే సుమారుగా దాదాపు రెండు కోట్ల మందికి అయితే సన్న బియ్యం ఇయ్యనున్నట్లయితే తెలుస్తుంది. ఖరీఫ్ సీజన్లో రైతుల నుంచి పౌర సరఫరాల శాఖ దాదాపు యాభై మూడు పాయింట్ తొమ్మిది ఐదు లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం అయితే కొనుగోలు చేసింది. కొనుగోలు చేసిన వడ్లను మిల్లర్లకు అయితే అందజేశారు. అక్కడ కస్టమ్ మిల్లింగ్ చేసి వాటిని గోదాముల్లో నింపి ఆ సన్న వడ్లను అధికంగా వచ్చాయని ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు. సన్న వడ్లను వేరువేరు చేసి నిల్వ మిల్లింగ్ చేయనున్నట్టు తెలుస్తుంది. మిల్లింగ్ చేసిన సన్న వడ్లను అయితే తర్వాత మరో ఆరు నెలల తర్వాత ఇవి అయితే పేదలకు పంచే అవకాశం ఉంది. ఇప్పుడున్న సన్న బియ్యం అయితే దాదాపు నాలుగు నెలలకు సరిపోయే బియ్యం ఉన్నట్టయితే తెలుస్తుంది. అయితే గత ఇప్పుడున్న దొడ్డు బియ్యం తీసుకున్న చాలా మంది అయితే ఆ కొంతమంది ఈ బి- ఈ రేషన్ బియ్యాన్ని అయితే అమ్ముకుంటున్న పరిస్థితి కనపడుతుంది. కిలోకు పది నుంచి పదిహేను రూపాయల చొప్పున అమ్ముకుంటున్న నేపథ్యంలో ఈ వీటిని తగ్గించేందుకు అయితే తెలంగాణ ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. అయితే వీటిని తీసుకొని మిల్లర్లు అయితే దీన్ని బా రైజింగ్ చేసి మిల్లింగ్ దీన్ని పారబాయిల్ చేసి అయితే మళ్ళీ సన్న బియ్యం చేసి అమ్ముకుంటున్న పరిస్థితి కన కనపడుతుంది. కాబట్టి డే- నేరుగానే సన్న బియ్యం ఇస్తే ఎవరు అమ్ముకునే పరిస్థితి లేదు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరు తినే అవకాశం ఉన్నట్టయితే తెలుస్తుంది. ఇప్పటికే ఆ ఒక్కొక్కరికి అయితే దాదాపుగా రెండు రూపాయల చొప్పున కిలోకు ఆ ఒక ఒక మనిషికి ఆరు కిలోల చొప్పున ఇస్తున్నారు. దాదాపు ఇంట్లో ఐదుగురు ఉంటే ఐదారుల ముప్పై కిలోల రేషన్ బియ్యం ఇస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఒకప్పుడు ఎన్టీఆర్ కావచ్చు, తర్వాత రాజశేఖర రెడ్డి కావచ్చు, కే కేసీఆర్ కావచ్చు, తర్వాత సీఎం రేవంత్ రెడ్డి వీళ్ళ ఆధ్వర్యాల నే- నేపథ్యంలో ఇప్పటికే చాలా మందికి ఆ, ది సన్న బియ్యం ఇచ్చేందుకైతే కసరత్తు చేస్తుంది. ఈ సన్న బియ్య పథకాన్ని అయితే ఆ నల్గొండ జిల్లా మఠంపల్లి నుంచి అయితే దీన్ని ప్రభుత్వ లాంఛనాలతో ప్రారంభించే అవకాశం ఉంది. ఉగాది మొదటి రోజు నుంచి అయితే ప్రతి ఆ, అర్హులైన ఆ, రేషన్ తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి అయితే సన్న బిచ్చ సన్న బియ్యం ఇచ్చే అవకాశం ఉందని అయితే మనకు తెలుస్తుంది.